మీకు అర్థమవుతుందా? చచ్చిపోయిన ఆ లోకంలో రంభ ఉంటుందంట, ఊర్వశి ఉంటుందంట, మేనకు ఉంటుందట, ఇంకా చాలామంది అప్సరసలు కూడా ఉంటారట. వారితో వీడు ఆడుకోవచ్చట. ఎంత వీడికి ఏం భయం ఉంటుందండి ఇలాంటి వాడికి? తాగడం ఆపుతాడు వీడు. ఆడవాళ్ళతో వెళ్ళడము, ఆడవాళ్ళు అయితే మగాళ్ళతో వెళ్ళడము ఆపుతారా ఇలాంటి మాటలుంటే? అందుకు నా భారతదేశం చెడిపోతుందండి. అందుకు నా యవ్వన పిల్లలు చెడిపోతున్నారు. పాపం ఆపలేకపోతున్నాడు ఒక్కొక్కడు. ఎందుకు ఆపంటే ఇప్పుడు మనం అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ రంభతో వెళ్ళాలి కదా అని ఇక్కడ వీడు రంభతో వెళ్తున్నాడు. పచ్చిగా చెప్తున్నాను నేను. అక్కడ ఊర్వశితో వెళ్ళాలంటే ఇక్కడ ట్రైనింగ్ అవ్వాలి కదా మరి, అందుకే ఇంకొక ఊర్వశిని ఇక్కడ చూసుకోవాలా అని వీడు చూసుకుంటున్నాడు. ఒక్కొక్క వీధికి ఒక్కొక్క ఊర్వశి, ఇంకొక ఊర్లో ఇంకొక ఊర్వశి, ఇంకొకడికి వెళ్తే అక్కడ ప్రేయసి, ఇంకొక ఊర్లో ఒక అప్సరస. ఎంత దుర్మార్గం బోధో. ఇలా చెప్పి నా యవ్వన జీవితాలను, నా చెల్లెళ్ళు, అక్కల, తమ్ముళ్ళ జీవితాలను పాడు చేస్తున్నాడు లూసిఫర్ గాడు, సాతానుడు, పెద్ద దయ్యం వాడు, పెద్ద దెయ్యం. యవ్వన తమ్ముళ్ళారా, అక్కళ్ళారా, వ్యభిచార కోపాల్లో పరాయి ఆడదానెంబడి పరాయి మగాడెంబడి ఇలా పరుగులాడుతున్నటువంటి పనికి మాలిన వార్లారా, ఇదంతా అబద్ధం. నువ్వు నరకానికి వెళ్ళినాక అప్సరస, రంభ, ఊర్వశి ఉండరు. ఈ దరిద్రులు చూసి నేర్చుకోండి. ఈ ధనవంతుడు ఏమవుతున్నాడు? అయ్యో తండ్రివైన అబ్రహామా అని వేతన పడుతున్నాడండి. నువ్వు నరకం పోయినాక దుర్మార్గుడ రోజు చస్తావురా. అక్కడ రంభ ఊర్వశి తర్వాత సంగతి. నువ్వు బాధపడకుండా ఉండవో లేదో చూసుకో ముందు, తర్వాత సంగతి. ఇలా చెప్పిన యవ్వనస్తులు పాడు చేస్తున్న ఈ లోకపు బోధలు ఎక్కడ్రా రంభ? అసలు నరకం చచ్చిపోయిన తర్వాత ఏమవుతుందో తెలియదట, కానీ ఒకటి మాత్రం బాగా తెలుసట. చచ్చిపోయిన తర్వాత ఏమో తెలియదు కానీ రంభా ఊర్వశి అయితే మాత్రం ఉంటారండి. అంటే ఆడికి ఇవి మాత్రమే బాగా గుర్తుంటున్నాయి. పనికి మాలిన బోధ, పనికి మాలిన బోధ. నేను అడుగుతాను, మరి మగాళ్ళకైతే రంభా ఊర్వశి మేనకలు ఉంటారు. చూసారు అక్కడ వచ్చింది. ఇప్పుడు ఎంత పాపపు మాట ఆడాలి నేను, ఎంత పాపపు మాట ఆడాలి? ఒక పనికి మాలినోడు చచ్చిపోయాడు అనుకోండి, ఆడు అసలే దుర్మార్గుడు, ముండల ముఠాకోరు, దుర్మార్గుడు, రొంప రొచ్చు జీవితం బతికాడు. ఆడు చచ్చిపోయిన వెంబడే మళ్ళీ ఇంకే ఏ జీవితం ఉందట? రంభా ఊర్వశి మేనకున్నారట. మరి వీడికి భయం ఎక్కడ ఉంటుందండి? ఆడికి ఏమొస్తుంది ఇప్పుడు? ఓహో, ఈ భూమి మీద ఉన్న ఎంజాయ్మెంటే, ఒకళ్ళు చచ్చిపోయాడు అనుకో అక్కడ ఇంకా ఎంజాయ్మెంటే అనుకుంటాడు తప్ప వీడికి బతుకులో భయం ఎక్కడ వస్తుంది? మరణ భయం ఎక్కడ వస్తుంది? వీడు అమ్మని, చెల్లిని, అక్కని ఎలా చూసుకుంటాడు? ప్రతి స్త్రీ వీడికి అక్కలాగా చెల్లిలాగా ఎందుకు కనిపిస్తుంది? అందుకు నా భారతదేశం చెడిపోతుంది, అందుకు చెడిపోతుంది. అందుకే స్త్రీలంటే గౌరవం లేదు. అందంగా మంచి స్ట్రక్చర్తో కనిపిస్తే కాదు, వీడు కూడా బాగుంది, నేను కూడా బాగున్నాను, నేను మగాడిని, అది ఆడది.
పాడు చేస్తున్నాడు. ఎవ్వడికి భయం లేదు. ఆడి భార్య నీడు, ఈడి భార్య నాడు, ఆడు చెల్లు నీడు, ఈడు చెల్లు నాడు. భూమి మీద రొంప జీవితం ఎందుకు ఒకడు బతుకుతున్నాడంటే వీడికి మరణం మాట్లాడుతున్న మాటలు వినబట్టం లేదు. మూసుకుపోయాయి వీడి కళ్ళు. జాగ్రత్త దుర్మార్గుడా, నీ వెళ్ళినాక అక్కడ నీకు నరక యాతనంటే ఏంటో తెలుస్తుంది. ఒక్క బైబిల్ చెప్తుందే కాదు నరకముంది అని, ఇతర శాస్త్రాలు చెప్తున్నాయి. నరకం ప్రయీతి పాపదవశ్య నరకం ప్రయీతి. చదువుకున్న వాళ్ళారా, మా శాస్త్రాలు గొప్పవి అంటున్న వారులారా, పోనీ 5 నిమిషాలు గొప్పవే అనుకుంటాను, మరి ఈ మాటలు ఎక్కడ పెడుతున్నావురా ఫూల్? ఎందుకా రొంప జీవితం? పాపం మానవా? పాపం మానవా? ఎవరు చెప్తున్నారు నీకు అక్కడ ఇంకో బతుకుంది, చక్కగా ఉంటుంది, రంభా ఉంటుంది, ఊర్వశి ఉంటుంది అని? అవి తప్పుడు బోధలు. నిన్ను మైమరిపించి పాపలోకములో పాపములో కూరుకుపోయినట్టు చేస్తున్న దుర్మార్గపు నీచ నికృష్ట చండాల బోధలవి. సాతానుడు చేస్తున్న కల్పితాలు వినండి ఒకసారి.